Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి చెప్పాను కదా, మా వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ వచ్చారు అని చెప్పి. సో మేమైతే ఎక్కడికి వెళ్ళామనేది కదా ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఫస్ట్ కసరసాయి డ్యామ్కి వెళ్ళామని చెప్పాను కదా. సో తర్వాత వచ్చేసి మేము మహాబలేశ్వర్ వెళ్ళానండి. ఇది మహారాష్ట్రలోని మహాబలేశ్వర్ అండి. మనకి వచ్చేసి గోకర్ణలో కూడా ఒక మహాబలేశ్వర్ ఉంది, అది శివుడి టెంపులే. ఇది కూడా శివుడి టెంపుల్ అండి, మహాబలేశ్వర్ కూడా. ఈ శివుడు ఏంటి అంటే రుద్రాక్షలో వెళ్తారన్నమాట మనకి శివుడు. ఇక్కడ రుద్రాక్ష రూపంలో ఉంటారన్నమాట శివుడు వచ్చేసి. సో మనకి దగ్గరికి వెళ్ళి మనం దర్శించుకోవచ్చు, అంటే దూరం నుంచి కాకుండా దగ్గరికి వెళ్ళి టచ్ చేసి మనం దర్శించుకోవచ్చు. పెద్ద రుద్రాక్షలో శివుడు ఉంటాడు అనమాట. సో మహాబలేశ్వర్కి వెళ్తున్నామండి. అక్కడ వెళ్ళే దారిలోనే మనకు చాలా వ్యూ పాయింట్స్ ఉంటాయి, అలానే చాలా వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయండి. సో మేమైతే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాము తొందరగానే. సో ఆ రోజు ఫుల్ వర్షం అండి వెళ్ళే దారిలో. చూడండి ఎంత బాగుంది వ్యూ అయితే, చాలా బాగుంటుందండి. పూణే నుంచి మేము పూణేలో రాబెట్లో ఉంటాం కదా, ఇంటి దగ్గర నుంచి ఒక త్రీ అవర్స్ పడుతుందండి మాకు. సో వెళ్ళే దారిలో మొత్తం ఇలా కొండలు అవన్నీ ఉంటాయండి. అలానే మధ్యలో చాలా వర్షం కూడా పడిందండి మాకు వెళ్ళే దారిలో కూడా. మేము ఎర్లీ మార్నింగ్ అంటే పిల్లలు ఉన్నారు కదా, సో ఎయిట్ కల్లా బయలుదేరామండి. సెవెన్కి అనుకున్నాం కానీ కుదరలేదు, ఎయిట్ అలా అయ్యింది. వెళ్ళే గుడికి రీచ్ అయ్యేటప్పటికి లెవెన్ అలా అయిందండి. మేము మధ్యలోనే బ్రేక్ఫాస్ట్ అనేది కూడా చేసాము, బయట హోటల్లో చేసాము. ఇంట్లో ఏమీ వంట ఏమీ చేయలేదు, జస్ట్ పిల్లలకి జావా అవన్నీ వండేసి ఉగ్గు అవి తీసుకుని వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళే దారిలో మనకు ఒక పెద్ద టనల్ వస్తుందండి. ఇది చాలా లార్జెస్ట్ టనల్ అంటే one and half kilometre tunnel అనమాట ఇది. చూడండి, ఈ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుందండి. అలానే రోడ్స్ కూడా చాలా బాగున్నాయి. కానీ ఘాట్ రోడ్ వస్తుంది మధ్యలో, దగ్గరికి వెళ్ళేది బుద్ధి మనకి ఘాట్ రోడ్ వస్తుంది. మహాబలేశ్వర్ ఎక్కడ కొండ పైన ఉంటుంది. సో ఘాట్ రోడ్ దాటుకొని మనం వెళ్ళాలి. నాకైతే చాలా భయం వేసిందండి ఘాట్ రోడ్లో. చాలా అంటే నాకు అంత హైట్స్ అంటే భయం అండి కొంచెం, చాలా వికారంగా కళ్ళు తిరిగినట్టు అనిపించింది. ఇంక అందుకే నేను ఒక గట్టిగా పట్టుకొని ఇంకా కళ్ళు అయితే మూసుకున్నాను. అంటే మనం ఘాట్ రోడ్ అంటే మధ్యలో లోయ ఉంటుందండి, లోయ చుట్టూ తిరుగుతూ వెళ్తాం అన్నమాట పైకి కొండ మీదకి. బైక్స్ అవి అయితే వెళ్ళవండి, ఇంకా కార్ అవి అయితే వెళ్తాయి కానీ స్కూటీ అలాంటివి వెళ్ళి పెద్ద బైక్స్ అంటే రాయల్ ఎన్ఫీల్డ్ అలాంటి బైక్లు అయితే వెళ్ళిపోతాయి కానీ మామూలుగా స్కూటీలతో అయితే వెళ్ళామండి. కానీ వ్యూ అయితే చాలా బాగుందండి, క్లైమేట్ కానీ వ్యూ కానీ చాలా చాలా బాగుంది. చూడండి అంత ఫాగి ఫాగి మబ్బులు చూడండి ఎలా కనిపిస్తున్నాయి కదా మనకి అక్కడ. సో మధ్యలో బ్రేక్ఫాస్ట్ ఆగామని చెప్పాం కదా, సో ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ కోసం ఆగామండి.
ఇక్కడ ఏదో మౌలి మిసల్ అని ఉంది, ప్యూర్ వెజ్ అని ఉంది, అలాగే సౌత్ ఇండియన్ కూడా ఉంది అని అన్నారు. కానీ ఇడ్లీ తప్ప ఏమీ లేదండి అక్కడ. సౌత్ ఇండియన్ అయితే అక్కడ తినేవి వాళ్ళ పావు బాజీ, వడాపావు, ఇంకా పకోడీ, పూరి బాజీ ఇవి ఉన్నాయండి. మేము వచ్చేసి ఇక్కడ పూరి బాజీ ఇంకా పావు బాజీ అవి తీసుకున్నామండి. ఏదో లైట్ లైట్గా తినేసాం, అంతేం బాగాలేదండి ఫుడ్. టీ కూడా తీసుకున్నాం కానీ అది కూడా అసలు ఏం బాగాలేదు. ఫుడ్ తినేసి బ్రేక్ఫాస్ట్ అయితే కానిచ్చేసి ఇంకా మళ్ళీ మేము స్టార్ట్ అయ్యామండి. చూడండి వ్యూ చూడండి, అన్ని కొండలే ఉంటాయండి. కొండలు, వాటర్ ఫాల్స్ ఇవే ఉంటాయి మనకి. మొత్తం గ్రీనరీ అండి. ఇప్పుడు మాన్సూన్ సీజన్ కదా, వర్షం పడుతూ ఉంటుంది, ఫుల్ గ్రీనరీ అన్నమాట. క్లైమేట్ చాలా బాగుంది. అలాగే రోడ్స్ అవి కూడా అంత గ్రీనరీగా చాలా బాగుందన్నమాట. చూడండి ఎంత పెద్ద పెద్ద కొండలు అసలు అవన్నీ మనకి చూడ వీడియోలో చూడడానికి ఇలా ఉంది కానీ రియల్గా చూస్తే అయితే చాలా బాగుందండి అది. చాలా అంటే చాలా బాగుందన్నమాట వ్యూ అయితే. వీడియోలో మనకి చిన్నగా కనిపిస్తారు కదా, రియల్గా చూస్తే కనుక చాలా పెద్దగా చాలా బాగుందండి వ్యూ అయితే. మనకి ఇక్కడ అయితే ఘాట్ రోడ్ అయితే స్టార్ట్ అయిపోయింది అనుకుంటా అండి. చూడండి ఘాట్ రోడ్ టర్నింగ్స్ అంటానే ఉంటాయి కదా, ఘాట్ రోడ్ అంటే స్టార్ట్ అయిందండి ఘాట్ రోడ్. చూడండి ఉన్నాయి ఆ కొండలు కానీ అవి ఎంత హైట్లో ఉన్నాయో కదా. అసలు ఇక్కడ రోడ్ వేయడం గ్రేట్ అండి. అసలు రోడ్ ఎలా వేస్తారు ఏంటో కానీ కొండ మీద అసలు కార్లో వెళ్తేనే నాకు అదో విధంగా అయిపోయింది అన్నమాట. అంటే వికారంగా కళ్ళు తిరిగినట్టు అలా అయిపోయింది. చూడండి ఎంత ఘాట్ రోడ్, మొత్తం చాలా పెద్ద ఘాట్ రోడ్ అండి. అలానే వర్షం కూడా లైట్గా పడుతుంది అన్నమాట ఇక్కడ. అవి చూడండి ఎంత మన చుట్టుపక్కల చుట్టుపక్కల రెండు వైపులా కొండలు, మొత్తం గ్రీనరీ, మధ్యలో మనం ఎంత బాగుంటుందో కదా. కానీ ఘాట్ రోడ్లో అసలు ఆగొద్దండి. ఏదో వ్యూ పాయింట్స్ ఉన్న దగ్గర సైడ్కి తీసుకుని ఆపుకోవాలి తప్ప ఇలా ఘాట్ రోడ్ మీద ఆపొద్దు కార్స్ అవి. చూడండి కొండలు అవన్నీ చూడండి ఎంత బాగున్నాయో కదా.
మేము వెళ్ళేటప్పుడు అంత వర్షం అంటే ఉంది, వర్షం ఉంది, లైట్గానే ఉంది, అక్కడ కనిపిస్తుంది కదా, లైట్ లైట్గానే పడుతుంది. అది మేము గుడికి ఎంటర్ అయ్యామో లేదో ఫుల్ వర్షం అండి. ఇంకా కార్లో నుంచి బయటకు అడుగు పెట్టడం లేదు, మొత్తం ఫుల్గా తడిచిపోయామన్నమాట. సో టెంపుల్ దగ్గర ఫోన్ అది అంటే ఎలా ఉంది కానీ లోపల శివుడిని తీయలే, రుద్రాక్షలో వెళ్తారని చెప్పాను కదా శివుడిని, అది వీడియో తీయగా సరౌండింగ్స్ అవన్నీ తీసుకోవచ్చు. కానీ నేనైతే వీడియో అయితే ఏమీ తీయలేదండి, ఎందుకంటే ఫోన్ తీసుకెళ్ళాలి మళ్ళీ, అంత వర్షం అన్నమాట. ఎప్పుడు అంత గట్టిగా రాలేదు వర్షం, అంత ఎక్కువ వచ్చేసింది వర్షం. ప్లస్ మేము ఏంటంటే రైన్ కోట్ తీసుకెళ్ళలేదు, దాని దానికి మైనస్ మళ్ళీ ఏదో ఒకటి. చూడండి ఇక్కడ మనకి వెళ్ళే దారిలోనే ఒక సాయిబాబాది పెద్ద విగ్రహం కనిపిస్తుంది, చాలా హైట్ది కనిపిస్తుంది ఫ్రెండ్స్ సాయిబాబా. ఇక్కడ ఎక్కువ సాయిబాబాని వినాయకుని వాళ్ళని పూజిస్తారన్నమాట. సో చూడండి ఎంత బాగుందో కదా రోడ్ అయితే, ఘాట్ రోడ్ సూపర్ ఉంది వ్యూ. అవన్నీ కొండలన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుందండి. అసలు ఏమన్నా ఉందా ఈ సీజన్ అండి కరెక్ట్ సీజన్ Mahabaleshwar విజిట్ చేయడానికి. అంటే మాన్సూన్ సీజన్ బాగుంటుంది, రైనీ సీజన్ అని చెప్పి అంటారు అన్నమాట ఎక్కువ. సమ్మర్లో అయితే వాటర్ ఫాల్స్ ఏమి ఉండవు, వాటర్ ఏమి ఉండదు కదా అంతే. మనకి వెళ్ మనం వెళ్తుంటేనే వాటర్ ఫాల్స్ అని చూడండి, వాటర్ ఫాల్ కనిపిస్తుంది గుడి దగ్గర, అదిగో వాటర్ ఫాల్ చూడండి. అలాగే వాటర్ ఫాల్స్ ఉంటేనే ఉంటాయండి మనకి చుట్టుపక్కలనే. అలానే చాలా వ్యూ పాయింట్స్ ఉంటాయి. ఎలిఫెంట్ వ్యూ పాయింట్ అని ఒకటి ఉంటుందండి, అంటే అది ఎలిఫెంట్ ఆకారంలో కనిపిస్తుంది అన్నమాట కొండ అన్నది. దాని తొండం, ఫేసు, తోక అవన్నీ కూడా షేప్ వచ్చేసి ఎలిఫెంట్ షేప్లో ఉంటుంది ఆ కొండ. సో దాన్ని ఎలిఫెంట్ వ్యూ పాయింట్ అంటారు. అలానే మనకి ఇంకా చాలా వ్యూ పాయింట్స్ ఉంటాయి. లింగాయత్, లింగమల్ల సమార్ లింగాయత్ ఇది వాటర్ ఫాల్స్ ఉంటుంది, కూడా చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటుంది. కానీ ఓన్లీ మేము టెంపుల్స్ మాత్రమే చూసుకున్నాం. మహాబలేశ్వర శివ టెంపుల్ చూసుకున్నాం, ఇంకా కృష్ణమయ్య టెంపుల్ అని చెప్పి ఉంటుందండి, అది చూసుకున్నాం. కృష్ణమయ్య టెంపుల్ అంటే కృష్ణానది స్టార్ట్ అయింది ఆరిజిన్ పాయింట్, మన కృష్ణానది ఒరిజిన్ పాయింట్. మనం మన విజయవాడ కృష్ణానది ఉంది కదా, అది ఎక్కడ స్టార్ట్ అయింది, ఎక్కడ ఒరిజిన్ అంటానంటే ఈ మహాబలేశ్వర్లోనే ఉంటుంది ఒరిజిన్ పాయింట్. అది కూడా ఏం వీడియో తీయలేదండి, అంటే వర్షం పడుతుంది కదా అందుకు. సో మహాబలేశ్వర టెంపుల్ శివ టెంపుల్ నుంచి ఒక టూ మినిట్స్ వాక్ చేస్తే కృష్ణమాయి అని చెప్పి ఉంటుంది, అదే కృష్ణా నది ఒరిజిన్ పాయింట్ అండి. అలా అయితే సూపర్ ఉంటుందండి. వెళ్ళే దారి టూ మినిట్స్ వాక్ చేస్తాం కదా, అడవిలో నుంచి వెళ్తున్నట్టు మధ్యలో రోడ్డు, అటు ఇటు చెట్లు, అసలు అవసరం అండి, అసలు సూపర్ ఎక్స్పీరియన్స్ మాట. అంత బాగుంటుంది మాట వ్యూ అయితే. నాకైతే చాలా చాలా నచ్చిందండి. మళ్ళీ నేను ఇంకొకసారి ఖచ్చితంగా వెళ్తానండి, వెళ్ళాల్సిన ప్లేస్ అది. పాపం మా వారైతే చూడలేదు, ఓన్లీ మహాబలేశ్వర శివ టెంపుల్ చూసుకున్నారు. ఇంకా కృష్ణమాయి టెంపుల్ అయితే రాలేదు, ఎందుకంటే వర్షం పడుతుంది కదా. అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ నేను ఇద్దరం వెళ్ళామండి చూడడానికి. ఫస్ట్ అమ్మాయిలు ఇద్దరం వెళ్ళిపోయాం. తర్వాత వాళ్ళు వెళ్తారులే అంటే పిల్లలు ఉన్నారు, పిల్లలు ఇద్దరు వాళ్ళకి ఇచ్చేసి మేము వెళ్ళాము. తర్వాత మేము పిల్లల్ని చూసుకున్నాం, వాళ్ళు వెళ్తారు అనుకున్నాము. కానీ వర్షం ఇంకా ఎక్కువైపోయింది, ఇంకా వెళ్ళలేదు అన్నమాట. చాలా బాగుంటుందండి అక్కడ కృష్ణమాయి టెంపుల్. కృష్ణ వచ్చిన పోయింది కదా, ఒక సింహం నోట్లోంచి, అంటే ఏనుగు అనుకుంటాను, ఏనుగు నోట్లోంచి వాటర్ వస్తూనే ఉంటాయి. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు, ఎక్కడికి వెళ్తాయో కూడా మనకు తెలియదు. ఒక చిన్న సొరంగం లాగా ఉంటుంది, గుంటలాగా, అందులో పడుతున్నాయి. కానీ ములగ అదంతా నిండట్లేదు, ఎంత వర్షం పడినా నిండట్లేదు. ఓపెన్ ఏరియాలో ఉంటుంది అది. ఎంత నిండినా కూడా అది పైకి వరకు రావట్లేదు, నీళ్ళు కిందకి వెళ్ళిపోతున్నాయి. అలా ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు. సో అంత బాగుందన్నమాట. అలాగే మనకు ఒక శివలింగం కూడా ఉంటుంది. అక్కడ ఒక ఒక నంది ఉంటుంది ఎదురుకుండా, అంటే మధ్యలో ఈ కృష్ణామాయి వాటర్ ఉంటుంది, అటు బ్యాక్ సైడ్ శివలింగం ఉంటుంది, ఫ్రంట్ సైడ్ ఏమో ఫస్ట్ నంది ఉంటుంది. ఆ నందిలో నుంచి హోల్, నందికి హోల్ ఉంటుంది, హోల్ నుంచి చూస్తే మనకు శివలింగం కనిపిస్తుంది అన్నమాట. అంత బాగుంటుంది, చాలా బాగుంటుంది అండి. నాకైతే చాలా బాగా నచ్చింది కృష్ణమాయి టెంపుల్ కానీ మహాబలేశ్వర శివ టెంపుల్ కానీ అసలు చూడవలసింది అనమాట. చాలా బాగా నచ్చింది. సో ఎవరైనా ప్లాన్ చేసుకుంటే ఈ సీజన్లో ప్లాన్ చేసుకుంటే మరీ వర్షం ఎక్కువ పడేలా కాకుండా తక్కువ ఉన్నప్పుడు ప్లాన్ చేసుకుంటే బెటర్ అన్నమాట. సో ఇక్కడైతే మేము వెళ్తూనే ఉన్నామండి, ఇంకా అలా వర్షం పడుతూనే ఉందన్నమాట. అలానే ఇక్కడ షాపింగ్ కూడా చాలా ఉంటుందండి. మా ఫ్రెండ్ హ్యాండ్ బ్యాగ్స్ అవి తీసుకుంది. అలాగే వెళ్ళే మధ్యలో మనకు ఒక వ్యూ పాయింట్ వస్తుంది, అంటే వాటర్ ఫాల్స్ వస్తాయి. వాటర్ ఫాల్స్ ఉంటుంది, ఆ వాటర్ ఫాల్స్ దగ్గర ఫొటోస్ దిగుతారు. చూడండి అందరూ ఫొటోస్ దిగుతున్నారు. సో దీని వెనకాల వాటర్ ఫాల్స్ ఉంటాయి కానీ అక్కడ ఫోటో దిగే వాళ్ళకి బాగా కనిపిస్తుంది. చూడండి రోడ్స్ అవి ఎంత బాగున్నాయో కదా. అయ్యో అందరు ఇక్కడ ఆగుతున్నారు అన్నమాట వ్యూ పాయింట్ దగ్గర. వాటర్ ఫాల్స్ ఉంటుంది, వ్యూ పాయింట్ మాట అది. ఇక్కడ మనకి ఫుడ్ అంతా ఉంటుందండి, ఫుడ్ అనేది దొరుకుతుంది. అంటే ఎక్కువ కార్న్స్ అమ్ముతారండి. స్వీట్ కార్న్ ఇక్కడ మన సైడ్ ఉడకపెట్టి అమ్ముతారు కదా, ఇక్కడ స్వీట్ కార్న్ కాల్చుకుని ఉంటుంది. ఇక్కడ హాట్ కార్న్ అనేది మనకు దొరకదు. ఇంకా శనగలు, పల్లీలు, పల్లీలు మసాలా, శనగల మసాలా, ఇంకా మెయిన్ ఐటమ్ మ్యాగీ అండి. మ్యాగీ అయితే ఇంకా అదే ఉంటుంది. ఇంకా.
సో నేనైతే ఇక్కడ వాటర్ ఫాల్స్ దగ్గర నేను కూడా కొన్ని ఫొటోస్ కూడా దిగానండి. చూడు వీడియోస్ వచ్చేసి కనిపిస్తుంది వాటర్ ఫాల్ వెనకాల ఉంది కదా, అదే అండి వాటర్ ఫాల్ వచ్చేసి. కొన్ని వీడియోస్ ఫొటోస్ కూడా దిగాను నేను. చూడండి ఎంత గాలి వస్తుంది, ఎంత బాగుంది వాటర్ ఫాల్, అంత పెద్ద వాటర్ ఫాల్ అన్నమాట. సో దిగేసిన తర్వాత ఇంక మేమైతే టెంపుల్కి అవన్నీ వెళ్ళిపోయి మంచిగా దర్శనం చేసుకున్నాను. ఫుల్ వర్షంలోనే చేసుకున్నాము. అక్కడ మనకి వచ్చేసి ఒక ప్రసాదం కింద మధ్యలో దేవుడు అంటే గర్భగుడిలో అయితే మనకి ప్రసాదం కింద రెండు పల్లీలు ఇచ్చారండి, వేయించిన పల్లీలు. సో అవి తీసుకుని బయటకు వచ్చాక మళ్ళీ మనకి బయట కూడా లడ్డూలు ప్రసాదంగా ఇస్తున్నారండి స్వామివారి శివుడి. ఏంటి అంటే లడ్డూలు అంటే అవి ఏంటో చిన్న చిన్నగా ఉన్నాయండి, చిన్న చిన్నగా వైట్గా ఉండి రౌండ్ లడ్డూలు ఉన్నాయి. అయితే అవి తింటే పేలాలు తింటారు కదా ఆషాఢ మాసంలో, మన సైడ్ ఎక్కువ పేలాలు తింటారు కదా, ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటారు, ఇంకా పేలాలు తింటారు కదా, అలా పేలాల లడ్డూలాగా అనిపించింది. కానీ చిన్న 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 పొడిలా ఉంది. మేబీ పేలాన్ని పొడి చేసి లడ్డూలు చేసారేమో అనిపించింది. కానీ టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయండి, క్రిస్పీ క్రిస్పీకి చాలా బాగున్నాయి. సో తర్వాత వచ్చేసి ఇంక మేము రిటర్న్ అయితే అయిపోయామని ఇంకేం వాటర్ ఫాల్స్ కానీ ఇంకా లింగ లింగమల్ల వాటర్ ఫాల్స్ అవి చూసుకున్నాం, ఇంకా ఎలిఫెంట్ బీచ్ చూసుకుందాం అనుకున్నాం కానీ ఏమీ చూడలేదండి. ఇంకా మేమైతే మధ్యలోనే ఇంకా లంచ్కి ఆగాము. అప్పటికి ఆల్మోస్ట్ ఫోర్ అయిపోతుంది లంచ్ చేసేటప్పుడు. గుడికి గుడికి లెవెన్కి వెళ్ళిపోయాం కానీ వర్షం కదా, కాసేపు కార్లో ఉండి దర్శనం చేసుకుని అన్నీ చూసుకుని ఇంకా కొన్ని ఒక స్నాక్స్ అవి తిన్నాము. తినేసి ఇంకా లంచ్ కూడా చేసి ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి ఇంటికి. ఇదండి ఈ రోజుకి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ చేయడం వల్ల వల్ల నాకు చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది, అందుకే చాలా సపోర్ట్ చేసేది ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే చేయండి మర్చిపోకుండా. ఇలా అడుగుతున్నానని చెప్పి రోజు ఏమనద్దు, ఏమనుకోకండి. ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీ లైక్ చాలా అమూల్యమైనది, నాకు చాలా బాగా అనిపిస్తుంది ఎంకరేజ్మెంట్గా. ఒక లైక్ వచ్చినా చాలండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి.